అదే కైకలూరు.
కైకలూరులో మళ్ళీ సోమవీర్రాజు పేరు చెప్తున్నారు.
హ్మ్. అవును. సోమవీర్రాజు గారు.
ఇట్లా రకరకాల విచిత్రమైనవి ఉన్నాయి.
హ్మ్.
ఒకటేంటంటే ఫస్ట్ సంఘ పరివార్ మూలాలు ఉన్నటువంటి వాళ్ళకి మొదటి ప్రాధాన్యత, రెండోది బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళల్లో శక్తివంతులైనటువంటి వాళ్ళకి రెండో ప్రాధాన్యత.
ప హ్మ్. హ్మ్.
ఫైనల్గా టోటల్గా ఎంపీ సీట్లతో సహా బలమైనటువంటి ప్లాన్తోనే భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఉంది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పొత్తులతో ఎట్లా ఉంటుంది, పొత్తు లేకపోతే ఎట్లా ఉంటుంది, సర్వేలన్నీ పెట్టుకుని కూర్చుని ఉన్నారు.
హ్మ్.
ఈ లోపు ఇవన్నీ కూడా ఎవరు ఊహాగానాలు అయ్యే కానీ ఇయే ఉంటాయని చెప్పడానికి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అందుకనే తెలుగుదేశం తెలివిగా తెలుగుదేశం కానీ జనసేన కానీ కొన్ని సీట్లు ఎందుకు అనౌన్స్ చేసేసారంటే, అదిగో మేము అనౌన్స్ చేసేసాం కాబట్టి మీరు వదిలేసేయండి అని చెప్పడం కోసం.
హ్మ్. మళ్ళీ అడుగుతారు. హ్మ్.
అది మాకేం సంబంధం, మాకు మేము అడిగే మాకు కావాల్సింది, మీరు పొత్తు అంటే మేము అడిగే ఇవ్వాలి కానీ మీరు ఇచ్చిన మేము ఎందుకు తీసుకుంటాం అంటుంది అది బీజేపీ.
హ్మ్. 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 కొన్ని చోట్ల అంటే ఓకే. లిస్ట్ అయితే అనౌన్స్ అవ్వలేదు గానీ, టీడీపీ త్యాగం చేయాల్సొస్తుంది పరిస్థితి కొన్ని కొన్ని సీట్లు వీళ్ళకి గెలుపున్న ప్రాంతాల్లో కూడా బీజేపీకి ఇవ్వాల్సొస్తుంది అంటే టి
పెద్దగా ఏం లేదు అసలు. భారతీయ జనతా పార్టీకి బలమైన సీట్లను తెలుగుదేశం ఏది వదులుకోవట్లేదు, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ బలమైన స్థానాలని తెలుగుదేశం పార్టీ నేను అన్నట్టు ఇందాక 1 or 2% అంతే, అంతకు మించి ఏమీ లేదు.
హ్మ్. అంటే 10 సీట్లు ఇవ్వడం అంటే బీజేపీని గెలిపించుకోవాల్సిన అవసరం టీడీపీకి ఏమన్నా ఏర్పడిందా? అందుకని ఇచ్చి హ్మ్.
అది లేదనే చెప్తోంది కదా, అది లేదు కాబట్టినే తెలివిగా తమకి పనికి మాలినటువంటి పనికిరాని ఇప్పుడు ధర్మవరం ఇస్తున్నారు, పరిటాల శ్రీరాము అతనికి వద్దని సూరికి ఇవ్వాలనుకున్నారు, ఆ సూరికి బీజేపీ ఇంతవరకు పురంధేశ్వరిని కలవాలి, అతను బీజేపీలో ఉన్నాడు కానీ బట్ అతని టికెట్ అంటే ఇప్పుడు జనసేనలో ఎట్లయితే కొంతమందికి ఇప్పించుకున్నారో ఇక్కడ కూడా అట్లాంటి కాన్సెప్టే నడుస్తుంది దీంట్లో కూడా.
హ్మ్. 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 హ్మ్.
అందుకనే ఆ సెట్లలో కొన్ని మార్పు చేర్పులు అడుగుతోంది పార్టీ.
హ్మ్. బీజేపీకైనా పోనీ ఫ్రీ హ్యాండ్ ఉందా? 10 సీట్ల విషయంలో చంద్రబాబు గారిని కన్సల్ట్ చేసి ఆయన పెద్దరికం పోషిస్తారా?
సీట్లకి సంబంధించి వాళ్లే స్వేచ్ఛగా అడుగుతున్నారు మాకు ఇవి కావాలి అని, అది ఇంకా ఫైనల్ కాల, వాళ్ళు స్వేచ్ఛగానే అడుగుతున్నారు, బాబు చెప్పారన్న ఒత్తిడి మేరకు ఏం లేదు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కాకపోతే కొన్ని బాబు మధ్యలో మార్గంగా ఏమన్నా చెప్తే చూస్తారేమో సజెషన్, అది తమ వాళ్ళు అయ్యి ఉంటే
హ్మ్. అంటే అభ్యర్థుల విషయంలో కూడా అలా ఫ్రీ హ్యాండ్ ఉంటదా బీజేపీకి?
ఖచ్చితంగా వాళ్ళకి అసలు వాళ్ళ దాంట్లో ఈ నేలు పెట్టేది ఏమి ఉండదు.
హ్మ్. అంటే ఇప్పుడు జనసేనకి ఏదో ఇప్పుడు అంజిబాబుని వీళ్ళందరిని ఎలా తెచ్చారు?
అట్లాగ అసలు అట్లా.